కంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో బంగారు తల్లి, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అగుపించి మళ్ళీ. ఎంత బాగున్నదో బంగారు తల్లి, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అగుపించి మళ్ళీ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కంచి కామాక్షి ఆ కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కంచి కామాక్షి ఆ కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కలగంటిని నేను కలగంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని, కలలోన ఈ తల్లిని కనుగొంటిని. జయ హో.